హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ గుడ్ మార్నింగ్ కూడా. ఉదయాన్నే ఇంకా తోటకు పోవాలని ఫాస్ట్గా ఇంట్లో పనులల్లా ఫాస్ట్గా చేసేసిన. లేట్ చేస్తే లేట్ అవుతుంది తోటకు పోయినాడు. అందుకని కొంచెం పొద్దుగాలనే లేచి బండలు, కసువులు, అంట్లు, ముగ్గు, స్నానం చేయాలంగా ముగ్గు వేసినాక స్నానం చేద్దామని ఇంట్లో పని క్లీనింగ్ అయినాకనే స్నానం చేస్తాను. ఏం పని ఉండకూడదు, స్నానం చేసినాక వంట చేసే పని ఒకటి ఉండాల. తోట పోతున్నాను కాబట్టి ఇంకా అన్ని పనులు ఫాస్ట్గా అయిపోవాలి. లేట్ చేస్తే లేట్ అయిపోతుంది తోటకు పోనీకే. అందుకని ఇంట్లో పూజ అయిపోయింది. ఇంకా వంటకు కూడా ఉతుకు పెట్టేసిన. వంట చేసుకుంటూనే పూజ చేసేస్తున్నా. గ్యాస్ మీదనే కదా, ఇంక ఇప్పుడేం మనం ఏం కెట్టెలు వాడేది ఏముంది. మనం కెట్టెలు అయితే కొంచెం పొయ్యి కాడనే కూర్చోవాల్సింది ఉంటుంది. గ్యాస్ కాబట్టి ఇక్కడ అన్నాన్ని పెట్టేసి పూజ చేసుకుంటున్నా. ఎసురు కాగేతలకే పూజ అయిపోతుంది. టీ పెట్టిన ఉతుకు. తూర్పు వాకిలి మాది ఇండ్లు. పొద్దున్నే ఎండ పులుపు అనేది ఇంట్లో పడుతుంది, తూర్పు వాకిలి కాబట్టి. నేను పూజ చేస్తున్నాగానే ఎండ వస్తుంది ఇంట్లోకి. మా ఇంట్లోకి లోపలికి పడుతుంది ఎండ, వాకిట్లోకి వస్తుంది. తులసమ్మ పూజ చేస్తున్నా. మల్లె చెట్టు కొంచెం వాడినట్టు అయింది అంటే సైడ్లకి కటింగ్ చేస్తే మళ్ళీ బాగా మంచి ఇగురు వస్తుంది. అందుకు తులసమ్మ కూడా ఆడే ఉంది, చెట్టులోనే మూసేసుకుంది. అన్నాన్ని పెట్టిన, ఎసురు కాగింది. ఇంకా అన్నం ఎసురు ఇట్లా బియ్యం వేసేసి ఇంకా అక్కడ టీ కూడా అయింది. ఇంకా పప్పు పెట్టేసి ఇంకా టీ తాగేదే. ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాం మీతో అందరికీ. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లే. లైక్ చేస్తే ఎంతో రీచ్ అవుతుంది చాలా మందికి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. కొంతమందికి వీడియో చూసినా లైక్ చేసే తెలియదేమో, నాకు కూడా తెలియదు ఇంతవరకు, ఈ మధ్య తెలుసుకున్నా. లైక్ చేస్తే చాలా మందికి రీచ్ అవుతుంది. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చాలా మంది చూస్తూనే ఉన్నారు, చూసిన వాళ్ళల్లో లైక్ చేస్తే ఇంకా బాగా ఫేమస్ అవుతుంది అని ఒక చిన్న ఆశ. చెయ్యరు. ఒక్కొక్క పెద్ద వీడియోకి వచ్చేసి 2 లైక్లు అట్లా ఉంటాయి. లైక్ చాలా ఇంపార్టెంట్ అనమాట. లైక్ చేయడంలే, అందుకే ముందుగానే చెప్తున్నా. లాస్ట్లో చెప్పే తలకి కూడా కొంతమంది చూస్తారు, కొంతమంది చూడరేమో అని డౌటు. అందుకని ముందే చెప్తున్నాను. లైక్ చేస్తేనే చాలా రీచ్ అవుతుంది నా వీడియోస్. పెద్ద చిన్న వీడియోలకు వస్తున్నాయి కానీ లైక్లు పెద్ద వీడియోలకు రావడం లేదు. అందుకనే పదే పదే చెప్తున్నా. నా వీడియో ఎవరైనా చూసినా ఫస్ట్ లైక్ చేయండి. లైక్ చేస్తే, అందుకనే పదే పదే అడుగుతున్నా, లైక్ ఎంతో ఇంపార్టెంటు. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పెద్ద వీడియోలు అస్సలు లైక్ రావడం లేదు, అందుకనే లైక్ కంపల్సరీ రావాలి. లైక్ మటుకు కంపల్సరీ మర్చిపోవద్దండి.
నా మంచి కోరే వాళ్ళు ఉంటే, ఎవరైనా నా వాళ్ళని ఉంటే లైక్ చేయండి. చాలా మంది చేయడం లేదు లైక్. ఇప్పుడు వరకు అయితే మన వాళ్ళే చూస్తున్నారు, ఎవరు ఇంకా బయటికి ఎక్కువ పోతుండలేవు కదా వీడియోస్. అందుకే మీ లైక్ నుంచే నాకేం అమౌంట్ దండి రాదు, కాకపోతే వేరే వాళ్ళకి బాగా ముందు పోతుంది అనమాట వీడియోస్, అందుకని అడుగుతున్నా. అన్నం అయింది, ఇక్కడ పప్పు అయింది. పప్పు రాని క్యారేజ్ కట్టుకునేది సద్ది కట్టుకుంటున్నా చేనుకి. ఇంకా బకెట్లో లేకుండా బకెట్లో పెట్టుకుంటే ప్లేట్లు పట్టవు కాబట్టి ఇంకా ఒకటే పరు గిన్నెకి పెట్టుకొని ప్లేట్లు పెట్టుకొని పోతున్నా. అప్పుడు అంటే కెటల్ పొయ్యి మీద చేస్తుంటే, కుండలో చేస్తుంటే పప్పులు. ఇప్పుడు కుక్కర్లో తొందరగా అయిపోతాయి. నేను కుండలో చేసిన, కెటల్ పొయ్యి మీద చేసిన. మా పెళ్ళై 20 ఏళ్ళైనా 10 ఏళ్ళ వరకు గ్యాస్ తెచ్చుకోలేను నేను. ఇప్పుడు 10 ఏళ్ళు అయింటుంది గ్యాస్ తెచ్చుకొని, అంతే. 10 ఏళ్ళ వరకు కెటల్ పొయ్యి మీదే చేసినాను. అన్నీ కెటల్ పొయ్యి మీదే. గ్యాసు అంటే కూడా తెలియదు అన్నట్టు ఉంటుండే. కృష్ణాల స్టవ్ ఒకటి ఉంటుండే అప్పుడు మాకు, అది కూడా మధ్యలోనే తెచ్చుకున్నాం. అన్నం అయింది, పప్పు అయింది కదా, క్యారేజ్ కట్టుకుంటున్నా, కట్టి పెట్టిన. ఇది బాలతిమ్మాయి కానీ అన్నీ పెట్టుకున్నా. బాలతిమ్మాయిని చేసి కందికట్ట కొడితే మంచిది, లేకపోతే అంత పని సాగదు మేను. అందుకని బాలతిమ్మాయిని ఏం పెద్దగా ఏం లేదు, ఆకు ఒక్క బీడీలు పెట్టి మా సాంప్రదాయం అట్టుంది ఆ ఊర్లో, అంతే. ఊదిగడ్డలు ముట్టించి అంతే, ఏం పెద్ద ప్రసాదాలు గిసాదాలు లేవు. చేనుకు వచ్చినాము, నీళ్ళు కూడా చేనుకు తీసుకుపోతున్నాము. రోజు ఇంటికాడనే ఉంటాను కాబట్టి ఈ నీళ్ళు ఆ నీళ్ళు తాగితే ఎంబడే జలుబు చేస్తుందని ఇంటికాడ నీళ్ళే తీసుకుపోతున్నా. రాళ్ళు ఉన్నందుకు మధ్యలోనే దింపేసినాడు చేను కాటికి పోయినాక. అటు నుంచి కొంచెం నడిచిపోవాలా, ఎగిరేస్తుంది కాబట్టి బండి, అందుకు నేను నడిచి వస్తున్నా. వాడు ముందే పోయినాడు మా వినయ్. పిల్లల్ని తోలుకపోయినా. పిల్లలకి అప్పుడప్పుడు అన్ని పనులు నేర్పియాల. మనకన్నా కొంతవరకు తెలుస్తున్నాయి, వాళ్ళకి ఇంకా అది కూడా తెలియదు. రాంగ రాంగ సేద్యం అంటే రైతు పని అంటే తెలియదు. నేనైతే అన్నీ చేసిన, మా నాయన రైతు కాబట్టి నేను అన్ని రైతు పనులల్లో చేసిన. నా పెళ్ళైనాకనే రైతు పని చాలా చిన్న తక్కువ చేస్తుండేను. మా వారు రైతు కాదు కాబట్టి ఆటో నడుపుకుంటుండే, నేను మిషన్ కుట్టుకుంటే ఇక సేద్యాల పనులే తెలవు. కందికట్టలు కొట్టినాం, హొరమల్ల పనులు చేసినాం, అన్ని పనులు చేసిన. ఈ పని లేదన్నట్లు మన పిల్లలకైతే అవన్నీ తెలవు. అప్పుడప్పుడు సెలవులకి ఇంటికి వచ్చినప్పుడు అన్నీ చూపియాల. మా చిన్న అమ్మాయి కూడా వచ్చింది. పాప ఇంటి పక్కల పాప, నన్ను తీయొద్దండి అని చున్ని కప్పుకుంటుంది, అయినా తీస్తున్నాడు మా వాడు తీయొద్దని అంటే అన్నం తినిపోయిందిలే. పొద్దున్నే 9 కంత పోతుంది చేనుకి, ఇంకా 7 కంత కూడా పోతుంటిమి, కందికట్ట ఆరదని కొంచెం లేట్ అయ్యి పోయినాము. ఇంటికాడ తినబుద్ధి కాలే అన్నము. చేను కాడ పోయి బాలతిమ్మాయిని చేసినాక అన్నం తిన్నా.
కందికట్టల్లా మోసుకొని పట్ట మీదకి అన్నం తిని స్టార్ట్ చేస్తే అప్పటికల్లా కొంచెం ఆరుతుంది అని. అప్పుడు కూడా ఇంకా మెత్తగానే ఉంది 10 అయిన టైము. ఎండ బాగా పెడితేనే రాలేది, తొందరగా అవుతుంది పని. దండి ఉండింటే రోడ్డుకి అట్లా వేసుకుంటుంటే కొంచెమే ఉంది, ఎంత పడుతుందిలే అని. మా ఆయన ఏమి ఉండడు కదా, డోన్లోనే ఉంటాడు షాప్ కాడనే. మాకు పిల్లలు, నేను, వినయ్ బండి నడుపుతాడు కాబట్టి ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. అన్ని బండి మీద తీసుకొచ్చుకుంటాం, బండి మీద తీసుకుపోతాము. ఆ పాప కూడా అన్నం తినొచ్చులేనంటే సర్లే తిందురా అని పెడుతుంది. రెండే ఉండే ప్లేట్లు ఫస్ట్, మేము తిన్నాక మళ్ళీ ఆ పాప తింటుంది. వినయ్ ఇంటికాడనే తిన్నాడు. తిని పని స్టార్ట్ చేస్తున్నాం అంగీలు వేసుకొని. కట్టెలు మర్చిపోయినాం కొట్టనీక, ఒకటోటి తీసుకుపోయినాం, ఇంకా రెండు తక్కువ వచ్చింటే మళ్ళీ పిల్లలు పోయి అన్నీ కొండకే ఈగురు కట్టెలు ఉంటే కొట్టుకొని వచ్చినారనమాట. కొట్టుకొచ్చి కొడుతున్నాం, అప్పుడు బాగా రాలుతుంది. ఇంకా అయిపోగొట్టుకొని రావాలా మనం అనుకునే టయానికి అయితే బాగానే అయిపోయి 2 రోజులు పడుతుందేమో అనుకుంటే తూర్పు పోసుకునేది, బుడ్డలు అన్నీ కొట్టుకునేది. ఒక్కరోజు సాయంత్రం కల్లా బాగా అయిపోయా. పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటా కానీ బాగా కొట్టరి. వినయ్ బాగా పని చేసే ఆ రోజు. అల్లరి ఎంత చేస్తాడో, ఎట్లా కొట్టుకుంటారు చూడు, ఒకరికొకరు కొట్టుకుంటారు. వీళ్ళు అల్లరి అస్సలు బాగా తలనొస్తుంది, వీళ్ళు అల్లరి తట్టుకోలేము. ఇద్దరిద్దరే ఇంటికి సెలవులకు వస్తే వీళ్ళకి చెప్పలేము కానీ తల వాసిపోతుంది. అట్లనే ఉంటారు. చిన్నప్పుడు మనం కూడా అంతే, నా మా తమ్ముళ్ళు బాగా కొట్లాడుతుంటిమి. చిన్ననాటి జ్ఞాపకాలు బాగుంటాయి, కొట్లాడుకుంటుంటేనే అదొక హ్యాపీనెస్. ఇట్లా తప్పుడే ఒకరికొకరు బాగా ఒక రెండు మూడు ఏట్లు వేస్తారా, కందికట్టకి మళ్ళీ కొట్టుకుంటారు. మీ కొట్లాట నేను చూడలేను, అట్టే అల్లరి చేస్తావు అని నేను కందికట్ట తీసుకొని వినయని కొడుతున్నాను. అల్లరి చేయొద్దంటే అట్లే చేస్తావు నువ్వు, తలకాయలు తింటావు అంటే కూడా వినడు. కొడుతుంటే కొట్టొద్దు కొట్టొద్దు అంటాడు. ఈ వీడియోలో మా వినయ్ మాట్లాడినాడు, కొంచెం వినండి వాని మాటలు. బాగా ఫన్నీగా ఉంటాయి, జోక్స్లు ఉంటాయి. ఎంత పని చేసినా ఎగ్ రైస్ పెట్టియ్యరు, గోబీ పెట్టియ్యరు, అది ఇది అంటుంటాడు. మా వినయ్ మాటలు కూడా వినండి, దీంట్లో వస్తుంది వీడియో. ఇంతవరకు నేను మాట్లాడతాను, ఇక నుంచి మా వినయ్ మాట్లాడతాడు. వీళ్ళిద్దరు ఎట్లా ఆడుకుంటూనే పని చేస్తున్నారు. పని అయితే బాగా జరిగింది. ఆయాల గాలి కూడా అట్టే పెట్టింది. ఇంకా సాయంత్రం కల్లా తూర్పు పోసుకొని వచ్చినాం. ఇప్పుడు మా వినయ్ మాట్లాడతాడు చూడండి.
ఈరోజు మొత్తం అయిపోతుంది పని. ఆడ ఇక్కడ పని మనిషి వచ్చింది, పాప పని మనిషి. కొంచెం పని చేయనీక పని మనిషికి పిలిచాం. మొత్తానికి అయితే కట్ట మొత్తం అయిపోయింది. ఇది ఇంతోటి ఉంది ఇక. ఇది అల్ల అక్కడ ఇక్కడ మా అమ్మ పని చేస్తుంది. చదువుకొని బాగా సాఫ్ట్వేర్ జాబ్ తెచ్చుకోవాలంట. గోల్స్ దిండి తెచ్చుకున్నారు వాళ్ళు, గోల్ గ్లోబల్స్. అక్కడ మా చేన
పని చేయపా, పని చేయపా.
ఇది కొడుతుంది. ఈ అమ్మ పని మనిషి డబ్బులు ఇవ్వాలంట డైలీ 5,000. చూసారా ఫ్రెండ్స్, చెప్పండి. అవి మా తాతల చేనులు, వీళ్ళ అమ్మ నాన్నలవి. డబ్బా ఇరేస్ అల్లుడు అంటే జైన చేనులు అవి. జైనవి అయితే అవన్నీ నాకు వస్తాయి, అవన్నీ నా పేరు మీదకి వస్తాయి. ఇంకా పని అయితే తగ్గిపోయింది. ఇంకా కొట్టేది ఇప్పుడు ఏరి బెదిరేసి మళ్ళీ కింద కొడితే గింజ ఉండేది పలుకుతుంది. ఆ గింజ పలిగితే తర్వాత ఇంకా దాన్ని తూర్పు పోసి గాలి వస్తే ఇట్లా గాలి వచ్చినప్పుడు తూర్పు పోసి ఎత్తి ఇంకా సంచిలోకి వేసుకొని ఇంటికి పరారు కావడమే. ఇంకేం తోట ఉంది ఇది. ఇక్కడ పని మనుషులు ఇద్దరు ఏరేస్తున్నారు. ఇంకా దీంతో అయిపోతే ఇంకా మొత్తం నాదే పని. ఇంకా బొబ్బలు పెరిగినాయి, అలా బొబ్బలు పెరిగినాయి, మొత్తం చేతులన్నీ ఏం లేవు. మళ్ళీ సాయంత్రం ఎగ్ రైస్ పెట్టిస్తారా అంటే ఎగ్ రైస్ పెట్టారంట. ఆ గుడ్డు తెస్తారు, సగానికి కోస్తారు, దానికి ఉప్పు కారం పెడతారు, నాకు ఇస్తారు. అదేం తినబుద్ధి కాదు. ఇప్పుడు దీంతో ఇంకా అది ఇంత కొట్టేసినామంటే అయిపోతుంది.
మా వినయ్ మాటలు బాగున్నాయి, వాని మాటలు ఫన్నీ ఫన్నీ ఉన్నాయి. సాయంత్రం అయింది, ఇంకా 5 కల్లా అంతా కొట్టేసి బెదిరేసినాము. 5 నుంచి తూర్పు పోసుకున్నాము. గంట కల్లా అయిపోయింది తూర్పు పోసుకునేది. అన్ని తూర్పు పోసి సంచులకి ఎత్తుకొని వచ్చినాము. ఏం పని లేకుండా ఇంకా ఇంటికాడ కూడా ఏం గలీజ్ పెట్టుకోకుండా అంతా అక్కడనే. గాలి లేకుంటే నిలబడిపోతున్నాం. మళ్ళీ ఇంకా మరుసటి రోజు కూడా పోవాల్సింది వస్తుండే. అలీనాయి స్కూల్ ఉన్నా కూడా తోలుకొని పోయినా. ఇంకా ఆదివారం అయితే 2 రోజులు అయిపోయినా చింతలే, ఇంకా పని అయితే అయిపోవాలని. ఇంకా పని అయితే అయిపోయింది. ఇంకా 6 అయింది టైము, ఇంటికి పోతున్నాము. అన్ని డ్రెస్సులు మార్చుకొని ఇంక ఎక్కడివక్కడ ఎగపెట్టుకొని బాయ్. మళ్ళీ నా వీడియో నచ్చింటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. లైక్ అయితే కంపల్సరీ. బాయ్.